హాయ్ అందరికీ, ఈరోజు మనం అంగూర పండ్లతో రసం చేసుకుందాం. చూడండి, చాలా చక్కగా ఉన్నాయి. ఈ ప్రపంచంలో అన్ని పంటల కంటే అంగూర పంటకి ఎక్కువ ఈ నల్ల ద్రాక్ష. వీటికి మందులు ఎక్కువ కొడతారు కదా. ఇట్లా ఉప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కోండి. ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలి. కడుక్కొని ఈ విధంగా నీట్గా కడుక్కొని పెట్టుకోండి. నల్ల అంగూర తీసుకొచ్చి ఇట్లా మంచిగా నీట్గా కడగండి. మనం నల్ల ద్రాక్ష తీసుకొచ్చి క్లీన్గా శుభ్రంగా కడుక్కున్నాము. ఈరోజు నల్ల ద్రాక్షతో మంచి రసం రెడీ చేయబోతున్నాను. చూడండి, ఈ విధంగా అందరికి చూపిస్తున్నాను. నల్ల ద్రాక్ష తీసుకొచ్చి ఈ విధంగా ఇట్లా ఒత్తేసుకోవాలా. కొద్దిగా మెత్తగైన తర్వాత ఇట్లా నీరు నీరు వచ్చింది చూడండి. నీరు నీరు అయింది కదా. వచ్చిన తర్వాత ఇందులో కొద్దిగా మెత్తగా ఒత్తేసి ఈ నల్ల ద్రాక్షతో ఇవి మనము జ్యూస్ అని చెప్పొద్దు, ఎందుకంటే జ్యూస్ కాదు మనం చేసేది, రసంగా చేస్తున్నాం అనమాట. ఈ పిప్పి అంతా తీసేసి మనకి కేవలం ఈ విధంగా నీళ్లు మాత్రమే ఉంటాయి. పల్చగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో ఇది బాగా ఒక ఇరవై నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. చక్కెర కానీ, బెల్లం కానీ, తాటి కలకండ కానీ ఏదైనా వేసుకోవచ్చు. మేము ఎక్కువగా ఈ తాటి బెల్లం యూజ్ చేస్తుంటాము. ఇది మంచిగా ఉడికిన తర్వాత ఈ తాటి బెల్లం మెత్తగా దంచి ఇందులో వేసుకొని రసం చేసుకొని పల్చగా తాగాలి, చాలా బాగుంటుంది. వీటికి ఎక్కువ మందులు కొడతారు కదా ద్రాక్షకి, మంచిగా ఉప్పు నీళ్ళతోటి మంచిగా కడుక్కోవాలన్నమాట. కడుక్కొని ఈ విధంగా మెత్తగా చేసి ఇందులో పెట్టి మంచిగా ఉడికించాలి. ఉడికించి బెల్లం వేసి తాగితే చాలా మంచిగా ఉంటుంది. నేను అందరికీ ఈరోజు చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా రెడీ చేసుకోవాలో మీరు కూడా, చాలా బాగుంటుంది. అంటే కొత్త కొత్త విషయాలు మనకు తెలియాలి కదా. గ్రేప్స్తో కూడా ఎన్ని రకాల ఈ విధంగా జ్యూసులు చేసుకోవచ్చు. ఎన్ని ఈ విధంగా ఉడికిన తర్వాత నేను బెల్లం వేస్తున్నాను చూడండి. నేనైతే బెల్లం, తాటి బెల్లం ఎక్కువ యూజ్ చేస్తాను. మీ ఇష్టం, చక్కెర కావాలంటే చక్కెర, ఇంకా తాటి కలకండ, ఇంకా ఏమైనా మీకు ఇష్టం వచ్చినాయి స్వీట్ కోసం కలుపుకోవచ్చు. ఇది ఈ విధంగా పల్చగా ఉండేటట్టు చూడండి. చిక్కగా ఉన్నప్పుడు ఇట్లా మనం చక్కెర కానీ బెల్లం కానీ వేసి ఇంకా మరిగించాలి. బాగా మరిగిస్తే అందులో కలిసిపోతుంది కదా, అప్పుడు బాగుంటుంది. అందులో ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకోవాలి. కొద్దిసేపు ఆగి చిన్న ముక్క దాల్చిన చెక్క వేద్దాం. ఒక్క నిమిషం తర్వాత వేసేద్దాం.
కట్ చేయి, కట్ చేయి. చిన్నగా ఈ దాల్చిన చెక్క ఇట్లా చేసి వేసుకోవాలా, ఎందుకంటే ఈ చలికాలం అని చెప్పేసి కొద్దిగా గొంతులో ఏమైనా గరగర కానీ గొంతులో ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నట్లయితే ఈ దాల్చిన చెక్క తొలగిస్తుంది. గ్రేప్స్ కూడా చాలా మంచిగా ఉంటాయి, పుల్లగా ఉంటాయి. ఇవి సీడ్ తోటి ఉంటాయి, బ్లాక్ గ్రేప్స్ అన్నమాట. వీటికి పెస్టిసైడ్స్ బాగా ఎక్కువ వాడుతుంటారు కాబట్టి మనం ఈ విధంగా బాగా ఉడికించాలి. ఇది ఇట్లే వేడిగా తాగొద్దు, ఇది బాగా వడకట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక నాలుగైదు గంటల తర్వాత తాగితే చాలా బాగుంటుంది. చూపిస్తాను చూడండి. ఇట్లా పొంగు వస్తే ఉడికినట్టు చూడండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకొని మనం మంచిగా చూడండి, చూడడానికి ఎంత చక్కగా కనిపిస్తుందో, ఎర్రగా మంచి వాసన వస్తుంది దాల్చిన చెక్క వేయడంతో. అంటే మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, బాగుంటుంది. స్టవ్ బంద్ చేసాము, కొద్దిగా చల్లారిన తర్వాత మొత్తం వడకట్టుకుందాం. ఈ విధంగా ఖాళీ గిన్నెలో వడపోసుకోవాలి. చూడండి ఎలా ఉందో, పల్సగా ఉంది. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు ఇట్లా లైట్గా వేడిగా ఉంది, మొత్తం వేడిగా లేదు. ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత పోసుకున్నాము. ఎందుకంటే మరి చల్లారిపోయిందంటే మొత్తం అతుక్కుంటుంది, గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఇట్లా వేడి వేడిగా ఉన్నప్పుడు ఇట్లా పోసుకోవాలి. చూడండి, ఇలా వడకట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక నాలుగైదు గంటల తర్వాత మంచిగా చల్లారిన తర్వాత తాగండి, చాలా చక్కగా ఉంటుంది. ఎంజాయ్ చేసుకుంటూ తాగాలి ఇలాంటిది. ఇప్పుడు చాలా మంది ఇళ్ళల్లో కూడా గ్రేప్స్ కాస్తుంటాయి, అలాంటివి తెంచుకొని ఈ విధంగా జ్యూస్ చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి. అందరు కొత్త కొత్తగా చూపిద్దాము అని చెప్పేసి చేస్తున్నాము. అంటే మా దగ్గర అన్ని రకాల పండ్లు ఏవైతే ఉంటాయో అన్నిటితోటి చేసి మీకు చూపిస్తుంటాను. ఇది చాలా మంచిగా హెల్దీ, మంచి బ్లడ్, ఎవరికైతే రక్తం తక్కువ ఉంటుందో అలాంటి వారు ఇట్లాంటి జ్యూసులు చేసుకుని తాగితే బాగుంటుంది. బీట్రూట్ జ్యూస్, ఇలా గ్రేప్స్, బ్లాక్ గ్రేప్స్ జ్యూస్ మంచిగా ఉంటాయి అన్నమాట మనిషికి. పిల్లలకు కూడా ఇవ్వచ్చు, చాలా చక్కగా ఉంటుంది. ఇందులో ఎప్పుడు కూడా ఏ కాలమైనా తాగడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి అందుకే మనం ఒక దాల్చిన చెక్క వేసాం. అంటే అందరు ఈ విధంగా జ్యూస్ చేసుకొని తాగి పిల్లలకు కూడా ఇవ్వచ్చు. ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత చూడండి, మనం ఫస్ట్ అన్ని ఈ విధంగా ఉడకబెట్టడంతో ఇత్తులన్నీ ఇట్లా వెళ్ళిపోతాయి. జ్యూస్ చేయడంతో ఇత్తులు కూడా జ్యూస్ అయిపోతాయి. కాబట్టి ఈ విధంగా ఇత్తులు ఉండవు కాబట్టి కొద్దిగా అంటే ఒగురు ఒగురు లేకుండా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా ఉడకబెట్టి ఇట్లా రసం తీసుకోవాలి, చాలా బాగుంటుంది. చూడండి ఇత్తులన్నీ ఇట్లా మిగిలిపోయినాయి. కేవలం ఈ గుజ్జును మాత్రమే మనం ఉడకబెట్టాం కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది. ఇది కూడా ఇది ఒక రకమైన కొత్త రకమైన జ్యూస్ రసం కాబట్టి అందరికి చూపిస్తున్నాను. ఈ విధంగా ఉంది చూడండి. ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఒక నాలుగు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తాగొచ్చు ప్రతి ఒక్కరు కూడా. ఎవరైనా రెడీ అయింది చూడండి. ఇప్పుడు వేడివేడిగా ఉంటుంది కాబట్టి చల్లారిన తర్వాత తాగాల, బాగుంటుంది.
రెడీ అయిపోయింది. ఒక మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత కొద్దిగా టేస్ట్ చూద్దామని చెప్పేసి గ్లాస్లో పోసుకున్నాను చూడండి. చాలా మంచి టేస్ట్ ఉంది. మన వైన్ వైన్ ఎట్లుంటుందో ద్రాక్ష రసం అది తాగినట్టే ఉంది సేమ్. మీరు కూడా రెడీ చేసుకొని తాగండి. మంచిగా బ్లడ్ ఎవరికైతే రక్తం తక్కువ ఉంటుందో అలాంటి వాళ్ళు కానీ ఇంకా మంచి మన ఆరోగ్యం కోసం చాలా బాగుంటుంది. కాబట్టి ఇట్లాంటి జ్యూస్ కూడా, ఇట్లాంటి రసం కూడా చేసుకొని తాగండి. జ్యూస్ కాదు, రసం అన రసం అని చెప్పాలి ఇది. ఎందుకంటే మొత్తం పిప్పి అంతా తీసేసి ఇత్తలు తీసేసి కేవలం రసం మాత్రం ఈ విధంగా మంట మీద పెట్టి తీసాం కదా. దీంట్లో బెల్లం కలిపాం కాబట్టి ఐరన్ బాగా ఉంటుంది. ద్రాక్షలో కూడా ఐరన్ ఉంటుంది, అదేవిధంగా ఈ రసంలో కూడా ఐరన్ బాగా వస్తుంది మనిషి బాడీకి. మన ఎముకలు కూడా ఉక్కులాగా తయారవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా రెడీ చేసుకొని తాగండి. చూడండి, టేస్ట్ చూసి మాకు కామెంట్లో చెప్పండి. ఇలాంటి వీడియోలన్నీ కూడా మనకి చూపిస్తుంటాం. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకెళ్తారని నేను కోరుకుంటూ ఇంతటితో మన యొక్క ఈ చిన్న వీడియోను ముగిస్తున్నాను. ధన్యవాదాలు.